హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యి బయటికి వచ్చిన మాధురి పలు టీవీ ఛానల్స్కు, యూట్యూబ్ ఛానల్స్కు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు, హాట్ కామెంట్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఓ యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ షాకింగ్ కామెంట్ చేశారు ఈమె. జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నలకు ఆమె కాస్త గట్టిగానే సమాధానం చెప్పారు. బిగ్ బాస్ హౌస్లో పవన్ రీతు మధ్య అన్హెల్దీ రిలేషన్ ఉందని మీరు పాయింట్ చేశారు కదా, మీరు దువ్వాడ శ్రీనివాస్తో చేసేది హెల్దీ రిలేషన్ అని జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకు మాధురి సీరియస్ అయ్యారు. మీకెందుకు మా గురించి అని సీరియస్ అయ్యారు. అలాగే రీతు చౌదరి గురించి ఆమె ఇంట్లో వాళ్ళే నాకు చెప్పారు, పవన్తో దూరంగా ఉండమని, అలాగే రీతు తల్లి ఏడుస్తుందని కూడా చెప్పారు అని చెప్పుకొచ్చారు ఈమె. అలాగే హౌస్లో భరణి మీరు డ్యాన్స్ చేశారు, దువ్వాడ శ్రీనివాస్ ఏమైపోతారా అని మీమ్స్ కూడా చాలా వచ్చాయని జర్నలిస్ట్ అడగగానే మాధురి రెచ్చిపోయారు. బుద్ది లేనోడెవడో గడ్డి తిన్నోడెవడో మీమ్స్ చేశాడంటూ మీమర్స్ పై షాకింగ్ కామెంట్స్ చేశారు. ఎపిసోడ్ చూసారా? నాగార్జున డ్యాన్స్ చేయమంటేనే నేను డ్యాన్స్ చేశా, మేమేమీ కావాలని డ్యాన్స్ చేయలేదు, ఒకరినొకరు హగ్ చేసుకోలేదు అంటూ రెచ్చిపోయారు. అలాగే ట్రోల్ చేసిన వారిని నానా మాటలు అనేశారు, దారుణంగా తిట్టేశారు. అయితే మాధురి చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.